ಓಂ ನಮಶಿವಾಯ ಅಂದರಿಕೆ ನಮಸ್ಕಾರ ಮಂಡಿ. ఈ రోజు ఈ వీడియో ద్వారా మిథన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదే విధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల నాలుగవ తేదీ మంగళవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఒక అమ్మాయి ఒక గొప్ప ఆఫర్ ను మీకు ఇవ్వబోతుంది మరి ఇంతకు అసలు ఆ అమ్మాయి ఎవరు ఎటువంటి ఆఫర్ ను మీకు అందివ్వబోతుంది దీని వల్ల ఎటువంటి పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది ఇటువంటి పూర్తి అంశాలన్నీ ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం ఇంకా విధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి ఎటువంటి అనుకూలతలు ఎటువంటి పరి ప్రతికూలతలు మీ యొక్క జీవితంలో మీకు ఎదురవబోతున్నాయి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీకు ఎదురవబోతున్నాయి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా మీకు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి అదేవిధంగా కొన్ని అనుకూలతలు కొన్ని ప్రతికూలతలు కూడా మీరు చూడబోతున్నారండి ఆ యొక్క ప్రతికూలతలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము ఏం మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మిథున రాశి అనేది రాశక్రంలోని మూడవ రాశి మృగిశ నక్షత్రం మూడు నాలుగు పాదాలు అర్ధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పునర్వాసన నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మిథున రాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క మిథున రాశి వారికి అధిపతి బుధుడు ఇక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారి వీరు ఉంటారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు అనుకునేది వరకు ఈ రోజున సూర్యుడు మీ యొక్క రాశిలోనే ప్రభావిస్తున్నాడండి కాబట్టి ఇది మీకు చాలా అతి ఉత్తమమైనటువంటి కాలము అని చెప్పాలి శుక్రుడు మీ యొక్క అధిపతి గ్రహం కాబట్టి ఈ రోజున మీకు లాభస్థానమైనటువంటి సూచనలు అధికంగా కనబరుస్తున్నాయి గురువు మీ యొక్క దృష్టి దోషాలలో సంచరించడం ద్వారా మీకు ఊహించినటువంటి సంబంధాలు అనేవి మేల్కొల్పుకోవడం స్థితిలో వృద్ధి అనేది పురోగతి కావడం ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు మంగళవారం కావడం వల్ల మీకు అయితే శుక్రగ్రహ ప్రభావం అనేది కూడా అధికంగా ఉంటుంది అది మీకు సౌందర్యం సమతుల్యత ఆత్మవిశ్వాసం మరియు ఆకర్షణ నీకు ఇస్తుంది ఇక ఆ యొక్క ఆకర్షణే ఈ రోజు మీ యొక్క జీవితంలోకి ఒక ప్రత్యేకమైనటువంటి అమ్మాయిని అయితే యొక్క జీవితంలోకి తీసుకువస్తుంది ఆ యొక్క అమ్మాయి మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితంలో ఒక కొత్త మలుపును సృష్టించబోతుంది ఉదయం నుండే మీలో ఒక సానుకూలమైనటువంటి శక్తి అనేది కలుగుతుంది గత కొంత కాలంగా మీలో ఆలోచనలు గందరగోళాలు అన్నీ కూడా సర్దుమరుగుతాయి మనసు అంతా కూడా ప్రశాంతంగా ఎంతో ఏకాగ్రతగా ఉంటుంది ఇక ఈ రోజున మీరు కలవబోయేటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్రను పోషించబోతున్నారు చాలా మంది ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఒక మహిళ అయినటువంటి ఒక సహోద్యోగ వ్యాపార సంబంధం ఉన్నటువంటి ఒక వ్యక్తి ద్వారా ఫోన్ కాల్ లేదంటే మెసేజ్ ను మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు ఆమె మాటల్లో ఉన్నటువంటి విశ్వాసము సానుకూలత మిమ్మల్ని ఎంతో ఆకర్షింప చేస్తుంది ఆమె ద్వారా మీకు కొత్త ఆర్థిక పరమైనటువంటి మార్గాలు అయితే ఖచ్చితంగా సూచించబడుతున్నాయి మొదటిగా ఈమె ద్వారా జరగబోయేటువంటి సంభాషణ అనేది మీరు చాలా సాధారణంగా రిసీవ్ చేసుకుంటారు కానీ ఇది మొత్తము కూడా మీ యొక్క కెరియర్ లో పూర్తిగా మీకు ఒక కొత్త మలుపును తీసుకురాబోతుంది ఇక జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సమయానికి చంద్రుడు మీ యొక్క లాభస్థాన స్థితిలో ఆ యొక్క దృష్టి అనేది సారిస్తాడు దాని ద్వారా మహిళా సంబంధంతో మీరు లాభం పొందేటువంటి పరిస్థితులు అయితే మీకు జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఇది ఈ రోజు యొక్క అతి ముఖ్యమైనటువంటి సమయం ఇక ఈ రోజున పదకొండు గంటల నుండి మూడు గంటల లోపు అతి ముఖ్యమైనటువంటి సమయంగా మీ యొక్క జీవితంలో కనబరుస్తుంది శుక్రుడు బుధుడు గురుడు ముగ్గురు కూడా అతి సమానమైనటువంటి దృష్టిని సారించడం వలన వాణిజ్య విజయ యోగం కనబరుస్తుంది మళ్ళీ ఆ యొక్క అమ్మాయితోనే మీరు మళ్ళీ మాట్లాడను ఆ యొక్క సంభాషణ అనేది ఏర్పడ జరుగుతుంది ఆమె మీ యొక్క పనితీరును మీ యొక్క సామర్థ్యాన్ని మీ యొక్క ఆలోచన భావాన్ని అంతా కూడా గమనించి మీరు మా బృందంలో చేరితే అతి ఉత్తమమైనటువంటి ఫలితాలను మనం అందుకోగలుగుతాం అని చెబుతుంది అది మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితంలో ఒక దైవ సంకేతంగా ఒక మంచి ఆఫర్ను ఈ విధంగా మీ ముందుకు తీసుకురాబోతుంది ఆమె ఇచ్చేటువంటి ఈ యొక్క ఆఫర్ అనేది మీ యొక్క జీవితానికి మీ యొక్క ప్రతిభకు ఒక మంచి గుర్తింపు మీ యొక్క కృషికి బహుమతి ఆమె యొక్క మాటల్లో ఆమె యొక్క ప్రేరణను నిజాయితీని మీరు గుర్తిస్తారు ఇక మీరు మధ్యాహ్న సమయానికి ఆ యొక్క ఆఫర్ గురించి ఆలోచిస్తూ ఉంటారు మనసులో సందేహము అనేది ఉంటుంది ఇది నిజంగా జరుగుతుందా అని జ్యోతిష్య పరంగా మీకు ఉండేటువంటి మీ యొక్క శుభయోగం అనేది ఇది మీకు ఒక మంచి ఆఫర్గా మారుస్తుంది ఇక ఈరోజు సాయంత్రం మూడు గంటల నుండి ఏడు గంటల సమయం మధ్యలో మళ్ళీ ఆ అమ్మాయితో మీరు మాట్లాడేటువంటి సమయం అనేది మీకు మళ్ళీ కలుగుతుంది మీ యొక్క పనితీరు మీ యొక్క మేధస్సు అంతా కూడా మాకు నచ్చింది మీరు అన్నిటికీ కనుక మీ యొక్క షరతులు అన్నీ తెలిసి తెలిపగలిగితే మీకు ఒక మంచి ఆఫర్ ను మేము ఇవ్వగలుగుతాం అని మీకు తెలియపరుస్తుంది ఇక ఈ సమయంలో మీరు ఒక నిర్ణయాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది ఇక ఈ యొక్క నిర్ణయం అనేది మీ యొక్క జీవితంలో ఒక పెద్ద మలుపు అనేది అవుతుంది ఇక జ్యోతిష్య పరంగా శుక్రుడు మీ యొక్క లాభ స్థానంలో ఉండి చంద్రుడిపై దృష్టి సారిస్తున్నందున వచ్చేటువంటి ఆఫర్ ను మీరు కనుక అంగీకరించినట్లయితే మీ యొక్క కెరియర్ ఒక కొత్త దశ అనేది మీ యొక్క జీవితంలో ప్రారంభం కాబోతుంది మీరు ఏం చేస్తున్నారన్నది ఈ రోజు సాయంత్రం వరకు మీకు పూర్తిగా అర్థం కాకపోయినప్పటికీ తర్వాత ఆ యొక్క ఆఫర్ వల్ల మీరు పొందేటువంటి ఫలితం చూస్తే కనుక మీరు ఖచ్చితంగా తర్వాత ఆశ్చర్యపోక తప్పదు ఇది మీకు ఒక దైవ సంకేతం మీకు ఒక శుభ సూచకంగా ఇచ్చినటువంటి ఒక దేవదూత లాంటిది ఇక ఆమె అయితే మీ యొక్క జీవితంలో కొత్తగా ప్రవేశించేటువంటి వ్యక్తి కావచ్చు లేదంటే ఇప్పటికీ కూడా మీకు పరిచయం ఒక స్త్రీ కావచ్చు ఇక ఈ రోజునైతే ఆమెను మీరు ఒక కొత్త కోణంలో చూస్తారు ఆమె మాటల్లో ఒక దారుణమైనటువంటి నమ్మకము అనేది ఉంటుంది ఆమె యొక్క మాటల్లో ఒక కొత్త మార్పు అనేది మీరు ఖచ్చితంగా చూస్తారు అలాగే ఆమె యొక్క చూపుల్లో మీకు కొత్త మార్గాన్ని ఏర్పరిచేటువంటి శక్తి కూడా ఉంటుంది ఇక ఈరోజు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం శుక్రుడు సింహరాశిలో ఉన్నందున ఆ యొక్క స్త్రీ కన్యరాశికి చెందినటువంటి స్త్రీ వ్యక్తి అయి ఉంటుంది ఇక ఆమె మీ యొక్క జీవితంలోకి రావడం యాదృచికం కాదు ఆ వ్యక్తి మీ యొక్క గత జన్మ పూర్వ ఫలితంగా ఒక దైవం పంపినటువంటి ఒక వ్యక్తి ఆమె ద్వారా మీ యొక్క వృత్తిలో ఎదుగుదల స్థిరత్వం ఒక దైవానత్వాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు ఇక ఈ యొక్క రాశి వారు మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితంలో ఒక కొత్త స్థాయిని ఒక కొత్త మార్గాన్ని ఒక కొత్త స్థిరత్వాన్ని పొందుకోకపోతున్నారు ఈ యొక్క ఆఫర్ ద్వారా మీ యొక్క వృత్తికి ఒక సంరుచికమైనటువంటి గుర్తింపు అనేది కలుగుతుంది మీ యొక్క ప్రతిభను గుర్తించినటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు మీపై అధికారులు కూడా మీ యొక్క నిర్ణయాన్ని ఖచ్చితంగా గౌరవిస్తారు మీకు వచ్చినటువంటి ఈ యొక్క కొత్త ఆఫర్ మీ యొక్క జీవితంలో మీకు ఒక మంచి గుర్తింపుతో పాటు ఒక మంచి స్థిరత్వాన్ని కూడా మీకు కలిగిస్తుంది ఆర్థిక పరంగా కూడా మీరు ఎంతో బలపడతారు మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగుతాయి ఖచ్చితంగా రేపటి రోజుల తర్వాత ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితంలో మెరుగుదల గురించి కానీ లేదంటే ప్రమోషన్ల గురించి కానీ లేదంటే విదేశీ ప్రయాణాల గురించి కానీ ఖచ్చితంగా ఇటువంటి శుభకరమైనటువంటి వార్తలను అయితే మీరు అందుకోబోతున్నారు ఆ యొక్క అమ్మాయి ద్వారా మీకు వచ్చేటువంటి ఆ యొక్క దైవదూత ప్రభావం ఇక మీకు వచ్చినటువంటి ఈ యొక్క ఆఫర్ ద్వారా మీరు పొందేటువంటి ఒక మంచి లాభం కూడా ఆశించిన దానికన్నా కూడా అధికంగా ఉంటుందండి చంద్రుడు లాభమైనటువంటి స్థితిలో ఉండడం ద్వారా ఈ రోజున మీ యొక్క ఆర్థిక అభివృద్ధిని అయితే మీరు ఖచ్చితంగా చూడబోతున్నారు ఇక మీరు అయితే ఈ యొక్క ఆఫర్ ని స్వీకరించే ముందు శ్రీ మహాలక్ష్మి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకోగలిగితే వచ్చేటువంటి అవకాశంలో ఉన్నటువంటి అడ్డంకులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి ఆ యొక్క మంత్రం ఏమిటి అంటే ఓం శ్రీ మహాలక్ష్మి దేవతయే నమ అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి చూడండి ఇక మీరు అయితే మీరు గాలిలో మేడలు కట్టడంలో మీ యొక్క సమయాన్ని అంతా కూడా వృధా చేయకండి ఇక మీ యొక్క శక్తిని అదేవిధంగా మరిన్ని ప్రయోజనాలైనటువంటి అర్థవంతమైనటువంటి వాటిని చేయడానికి శక్తిని అయితే దాచుకోండి ఆర్థికపరంగా ఆర్థిక మీరు దృఢంగా ఉంటారు ఇక గ్రహాల యొక్క అనుకూలత అనేది మీకు ఖచ్చితంగా అనుకూలంగా ఉంది కాబట్టి అద్భుతమైనటువంటి నక్షత్రాల యొక్క స్థితిగతుల వలన మీకు ధనలాభంతో అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా సంభవించబోతున్నాయండి కుటుంబంలో పిల్లలు స్నేహితులతో కలిసినటువంటి గడిపినటువంటి సమయం అంతా కూడా చాలా ముఖ్యమైనదని చెప్పాలి అది మీ యొక్క జవసత్య ను మరలా ఉత్తేజితం చేస్తుందండి మీ యొక్క ప్రేమికురాలకి ప్రేమ ఒక నది లాంటిదని భావించుకోగలుగుతుంది ఇక ఉద్యోగాల్లో పనిచేసేటప్పుడు ఆకస్మిక తనిఖీలు అయితే జరగవచ్చు దీనివల్ల మీరు మీ యొక్క తప్పులకు మూల్యం చెల్లించుకోక తప్పదు ఇక ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యాపారస్తులు వ్యాపారంలో కొత్త కొత్త అన్వేషణలు కొత్త కొత్త కోణాలను అయితే చూస్తారు ప్రయాణం వెంటనే ఫలితాలను అయితే తీసుకురాదనే కాదండి కానీ భవిష్యత్ ప్రయోజనాలను పునాది అనేది వేస్తుంది స్వర్గం భూమి మీదే ఉందని ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి మీకు ఖచ్చితంగా తెలియపరచనున్నారు ఇక మీకు అయితే ఆరోగ్యం కోసం కొంత శ్రద్ధ అయితే అవసరమవుతుందండి అనుభవం ఉన్నటువంటి వారి యొక్క సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు అనేవి అసలు తీసుకోకండి అండి లేనిచో మీరైతే కొన్ని నష్టాలను అయితే చూస్తారు పోస్ట్ ద్వారా అందినటువంటి ఒక వార్త కుటుంబం అందరికీ కూడా సంతోషాన్ని కలిగింపచేస్తుంది మదనుండి బాణం నుండి తప్పించుకోవడానికి చాలా తక్కువ అవకాశం అయితే ఉన్నదండి పనిలో మీ యొక్క సీనియర్లు ఈరోజు అద్భుతంగా కాన్స్ అంటే కాన్ఫిడెన్స్ ఉన్నట్లుగా ఉంటుంది ఈ యొక్క రాశికి చెందినటువంటి పెద్దవారు వారి యొక్క ఖాళీ సమయంలో మిత్రులను కలుసుకోవాలి అని వారితో కలిసి ఆనందంగా గడుపుతారండి ఇక మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో ఊహించినటువంటి ఒక కొత్త మలుపును అయితే చూడబోతున్నారు ఇక అదేవిధంగా మీరు మీ యొక్క స్నేహితులతో లేదంటే మీ యొక్క బంధుమిత్రులతో చేసేటువంటి విహారయాత్ర మిమ్మల్ని ఎంతో రిలాక్స్ చేస్తుందండి తోబుట్టువుల యొక్క సహాయ సహకారాల వలన మీరు ఆర్థిక ప్రయోజనాలను అయితే అందుకుంటారు కావున వారి యొక్క సలహాలు అనేవి తీసుకోండి ఇంట్లో పండుగ వాతావరణం మీ యొక్క టెన్షన్ నుంచి అయితే తప్పిస్తుంది కేవలము శాస్త్రోత్త విధంగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొనడం మానండి అస్సలు మానకండి ఒక ప్రియమైనటువంటి సందేశం వలన ఈరోజు అంతా కూడా ఎంతో సంతోషంగాను హాయితోనూ అంటే ఉల్లాసకరంగా మీ యొక్క మనసు అంతా కూడా నిండిపోతుందండి ఇక ఆఫీస్లో ఈరోజు ఎంతో అద్భుతంగా మార్చుకునేందుకు మీ యొక్క అంతర్గత శక్తియుక్తలు ఈరోజు ఎంతగానో ద్రోహతపడతాయండి వ్యాపారం కోసం వేసుకున్నటువంటి ప్రణాళికలు ప్లాన్లు దీర్ఘకాలికంగా ఫలావృతం కాగలవండి ఇక మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొనేటువంటి మీ యొక్క ప్రతికూలత సమయాన్ని అనుకూలంగా మార్చుకునేందుకు శివారాధన తప్పిస్తారండి స్మరణ అసలు మరవకండి హనుమాన్ చాలీసా పఠించండి దుర్గా చాలీసా పఠించండి మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన చేస్తూ ఉండండి అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు సో చూస్తారు కదండి ఈ యొక్క మిథున రాశి వారికి రేపటి రోజు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి ఏ దేవతారని మేలు చేస్తుంది ఎటువంటి పరిహారాలు మీరు పాటించాలి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి ఇటువంటి పూర్తి అంశాలన్నీ ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము థ్యాంక్ యూ ఫర్ వాచింగ్